Praise the Lord. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీకు మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియచేస్తా ఉన్నాను. బిడ్డలారా, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మీ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ దినము ఈ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
బిడ్డలారా, ఈ దినము దేవుడు మన కొరకు ఏం సిద్ధపరిచాడు, ఏ మాట సిద్ధపరిచాడు, నీ కొరకు నా కొరకు ఏ మాటను ఆయన సిద్ధపరిచి ఉన్నాడో ఆ జీవము కలిగినటువంటి దేవుని మాట మనం చదివినప్పుడు, ఆ మాట విన్నప్పుడు మన మనసుకు ఆనందము, సంతోషము, సమాధానము, నెమ్మదిని ఆయన కలగజేసేటువంటి దేవుడై ఉన్నాడు. ఇది మనుషుని మాట కాదండి, దేవుని నోట నుండి వచ్చేటువంటి మాట అన్నమాట. తన సేవకుల్లో నుంచి దేవుడు మాట్లాడతాడు. ప్రజలకు కావాల్సిన మాటలు దేవుడు తన సేవకుల్లో నుంచి దేవుడు మాట్లాడతాడు. దేవుడే డైరెక్ట్గా వచ్చి ఎవరితో మాట్లాడు. ఒక కుటుంబం కట్టబడాలన్నా, ఒక మనిషి కట్టబడాలన్నా, మన సమస్యల నుంచి మనకు విడుదల పొందాలన్నా, మన పరిస్థితుల నుంచి మనకు విడుదల కావాలన్నా, ఏదైనా సరే దేవుడే మనుషునికి మధ్యవర్తిగా దేవుడు ఎవరిని ఉంచాడో తెలుసా? సేవకుడిని ఉంచాడు. మీడియేటర్ సేవకుడు అనేవాడు ఒక మీడియేటర్గా పనిచేస్తా ఉంటాడు అనమాట. దేవుని విషయాలు మనుషునికి తెలియచేస్తాడు, మనుషుల విషయాలు తీసుకెళ్లి దేవునికి తెలియచేస్తా ఉంటాడు అనమాట. అందుకే ఉదయకాలమే దేవుడు నీతో మాట్లాడుతున్నాడంటే దేవుడే డైరెక్ట్ గా నీతో మాట్లాడు. తన సేవకుని నోట్లో నుంచి, తన సేవకుని యొక్క నోటి నుండి ప్రజలకు ఏం కావాలనేది దేవునికి తెలుసు అనమాట. ఈ మాటల కొరకు ఎదురు చూసేవారు చాలా మంది ఉంటారు. చాలా మంది అంటారు, ఈ మాటలు చాలాసార్లు విన్నాం కదా అంటారు. కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క రీతిగా ఒక్కొక్క కోణంలో తన సేవకుల్లో నుంచి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అక్కడున్నటువంటి ప్రజల పరిస్థితులను బట్టి, అక్కడున్నటువంటి పరిస్థితులను బట్టి, అక్కడున్నటువంటి కలవరాలను బట్టి, అక్కడున్నటువంటి మనుషుల యొక్క ఆలోచనలు, విధానాలు, పద్ధతులను బట్టి అక్కడ అద్భుత రీతిగా దేవుడు వారి సేవకుల నుంచి, ఒక్కొక్క సేవకుల్లో నుంచి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు అనమాట. ఇది మనుషుని మాటని మీరు నమ్మొద్దు, మనుషుని మాటని మీరు అనుకోవద్దు. ఇది దేవుని మాటగా స్వీకరిస్తే దేవుని మాటను నువ్వు నమ్మితే, దేవుని మాట అని నువ్వు స్వీకరిస్తే ఈ మాటలు నీకు నిత్య జీవాన్ని కలగచేస్తాయి. ఈ మాటలు నీకు ధైర్యాన్ని కలగచేస్తాయి. ఈ మాటలు నీకు నెమ్మదిని కలగచేస్తాయి. ఈ మాటలు నీకు నిరీక్షణ పుట్టిస్తూ ఉంటాయి బిడ్డలారా. కనుక మనుషుని మాటను నమ్మొద్దు, దేవుని మాటను నమ్ము. దేవుడు నీకు తప్పక సహాయం చేస్తాడు. ఈరోజు ఈ దిన వాగ్దానం అనేటువంటి ఈ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను బిడ్డలారా. మరి ఈ దినము దేవుని యొక్క మాటను మనం చదువుకుందాం. లేవియా కాండము ముప్పై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చదువుదాం. నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించేదను అంటున్నాడు అనమాట. చూడండి ఎంత మంచి మాట. నా దీవెన మీకు కలుగునట్లుగా నేను ఆజ్ఞాపించేదను అంటున్నాడు అనమాట. చూడండి, దీవెన అనేది ఒక ఆశీర్వాదానికి సూచన అనమాట. దీవెన కలుగునట్లుగా దానికి నేనేం చేస్తాను, ఆజ్ఞాపిస్తాను అని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు అనమాట. ఆయన ఆజ్ఞాపిస్తే అన్ని కలగజేశాడు కదండి. ఆయన ఆజ్ఞ వల్లే సమస్తము కలిగాయి ఈ భూమి మీద. భూమి కలుగును గాక అంటే భూమి కలిగింది, సూర్యుడు కలుగును గాక అంటే సూర్యుడు కలిగాడు, చంద్రుడు కలుగును గాక అంటే చంద్రుడు కలిగాడు, నక్షత్రాలు కలుగును గాక అంటే నక్షత్రాలు కలిగినాయి. సమస్తము కూడా ఆయన నోటి మాట వల్లనే ఈ సృష్టి అంతా కలిగింది. అలాగే ఒక మనుషుని కూడా దీవెనకరమైనటువంటి వచనాలు ఆయన పలికినప్పుడు ఆ దేవుడు ఎప్పుడైతే దీవెనకరమగు మాటలు పలుకుతూ ఉంటాడో, ఆ దీవెన అనేటువంటి దానికి దేవుడు ఎప్పుడైతే ఆజ్ఞాపిస్తాడో అవి నీ మీదకి, నీ కుటుంబం మీదకి వస్తాయని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు అనమాట. నా దీవెన నీకు కలుగునట్లుగా ఆజ్ఞాపించేదను అంటున్నాడు అనమాట. చూడండి, నా దీవెన నీకు కలగాలి అని అంటున్నాడు అనమాట. చూడండి, ఈరోజు దేవుని యొక్క దీవెన ప్రతి మనిషికి కావాలండి. దేవుని యొక్క బ్లెస్సింగ్స్, దేవుని యొక్క ఆశీర్వాదాలు ప్రతి కుటుంబానికి కావాలి, ప్రతి ఒక్క వ్యక్తికి కావాలి. చూడండి, ఈరోజు చాలా మంది అంటారు, మేధావులు, పెద్ద పెద్ద పండితులు, పెద్ద పెద్ద సైంటిస్టులు, డాక్టర్లు, యాక్టర్లు, ఎంతో మంది భూమిని ఏలుబడి చేసేటువంటి రాజులు, ఎంతో మంది మంత్రులు, ప్రధాన మంత్రులు, ఎంతో మంది, చాలా మంది అంటారు. ఏమంటారు తెలుసా? దేవుడు లేడు అనేటువంటి మాట మాట్లాడతారు. దేవుడు లేడు అంటారు అనమాట. కానీ పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల భాగంలో అంటాడు అనమాట, దేవుడు లేడని చెప్పువాడు బుద్ధిహీనుడు కదా. కనుక ఈరోజు ఒక మనిషికి ఆశీర్వాదం కలగాలి అంటే మొట్టమొదటిగా దైవ దీవెనలు ఆ కుటుంబానికి కావాలి. ఒక మనిషి దీవెనకరంగా మార్చబడాలంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు ఆ వ్యక్తికి కావాలండి. అందుకే అంటున్నాడు అనమాట, నా దీవెన నీకు కలుగునట్లుగా నేను ఆజ్ఞాపిస్తా అంటున్నాడు అనమాట. ఈ యొక్క మనిషి మనుషుల యొక్క దయలో, దేవుని యొక్క దయలో వర్ధిల్లాలని వాక్యం చెప్తూ ఉన్నదండి.
నిన్ను నీవు ఆశీర్వాదకరంగా నువ్వు ఉండలేవు, నువ్వు దీవెనకరంగా ఉండలేవు, నువ్వు మేలుకరంగా ఉండలేవు. ఎందుకు అంటే నీ జన్మ పాపము, నీ కర్మ పాపము, నీ తల్లిదండ్రుల యొక్క పాపం వల్లే, తల్లిదండ్రుల యొక్క సంక్రమం వల్లే నువ్వు జన్మించి ఉన్నావు. నీకు ఎక్కడా కూడా ఆశీర్వాదం లేదు. ఒక శాపగ్రస్తమైనటువంటి జీవితాన్ని ఈ రోజు నువ్వు జీవిస్తూ ఉన్నావు. కనుక నువ్వు నీకున్న శాపం నుంచి తొలగించబడాలంటే, నీ కట్ల నుంచి విడిపించబడాలంటే, నీ బంధకాల నుంచి విడిపించబడాలంటే, నీ పాపపు జీవితం నుంచి నువ్వు విడిపించబడాలంటే, నీ రోత జీవితం నుంచి నువ్వు విడిపించబడాలంటే, నువ్వు ఒక దీవెనకరమైన వ్యక్తిగా నువ్వు మార్చబడాలంటే, నీ కుటుంబానికి దీవెనకరంగా ఉండాలి, నీ యొక్క రక్త సంబంధాలకు దీవెనకరంగా ఉండాలి, నీ ఇంటి వరకు దీవెనకరంగా ఉండాలి, సంఘానికి దీవెనకరంగా ఉండాలి, సమాజానికి దీవెనకరంగా ఉండాలి, నువ్వున్న సంఘంలో నువ్వు వెళ్తున్నటువంటి మందిరంలో కూడా నువ్వు దీవెనకరంగా ఉండాలి. ఇవన్నీ ఎప్పుడు ఎలా సాధ్యపడతాయో తెలుసా? దేవుడు ఉన్నాడని నువ్వు నమ్మాలన్నమాట. దేవుడు ఉన్నాడని నువ్వు నమ్మాలి. నమ్మటం మాత్రమే కాదు, దేవుని యొద్దకు నువ్వు సరాసరి రావాలన్నమాట. అప్పుడు దేవుడు నిన్నేం చేస్తాడో తెలుసా? అంచెలంచెలుగా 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 దేవుడు ఆశీర్వదిస్తాడు. అబ్రహామును కూడా step by step step by step ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఇస్సాకును కూడా step by step step by step ఆశీర్వదిస్తూ వచ్చాడు. అంటే అలాగా మనుషుని దేవుడు ఆశీర్వదిస్తూ ఉంటాడు. అంచెలంచెలుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలి, నీ బిడ్డలను దేవుడు దీవించాలి, నీ వ్యాపారం దీవించాలి, నీ ఉద్యోగం దీవించాలి, చేతి పనులు దీవించాలి, నీ పాడి పంట వ్యవసాయము సమస్తమును తలపెట్టే పనులన్నీ కూడా దేవుడు దీవెనకరంగా మార్చబడాలి. అంటే దేవుడు ఆశీర్వాదకరమగు మాటలు ఆయన ఆజ్ఞాపించినప్పుడు అవి నీ జీవితంలో, నీ బ్రతుకులో ఆ మాటలు మరి నెరవేర్చబడుతూ ఉంటాయి బిడ్డలారా. కనుక దేవుని ఆశీర్వాదం కావాలని ప్రతిరోజు మనం దేవుణ్ణి అడగాలండి. దేవుని యొద్దకు వచ్చి సరాసరి యేసయ్యా నన్ను దీవించండి ప్రభా, నన్ను ఆశీర్వదించండి, నా శాపము నుంచి, నా పాపం నుంచి, నా కట్ల నుంచి, నా బంధకాల నుంచి అయ్యా నన్ను విడిపించిన ఆయన అని దేవుని దగ్గరికి వచ్చి నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు దీవెనకరంగా మార్చబడతావు, నువ్వు ఆశీర్వాదకరంగా మార్చబడతావు. రూతును దేవుడు దీవించాడు కదా, యోసేపును దేవుడు దీవించాడు కదా, షడ్రకు మేషాకు అబేద్నెగోలను దేవుడు దీవించాడు కదా, దానియేలును దీవించాడు కదా, తిమోతిని దీవించాడు. అలా ఎంతో మంది భక్తులను ఆయన దీవిస్తూ వచ్చాడు అనమాట. ఆయన యందు ఎవరైతే భయము భక్తి కలిగి ఉంటారో అట్టి వారందరినీ కూడా ఆయన ఆశీర్వదిస్తాడు. చిన్నలు, పెద్దలు, యవ్వనులు, స్త్రీలు, పురుషులు ఎవరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో అట్టి వారందరి మీద దేవుని ఆశీర్వాదం వస్తుందని చెప్పి ఆయన వాక్యము, ఆయన లేఖనాలు సెలవిస్తూ ఉంటేనే మనకు అనమాట. దేవుని యొక్క దీవెన లేకపోతే, దేవుని యొక్క ఆశీర్వాదం లేకపోతే ఈ రోజు ఏ మనుషుడు కూడా వర్ధిల్లడండి, వర్ధిల్లడండి. అందుకే నువ్వు చేసే పనులల్లో దేవుని ఆశీర్వాదం కావాలి, నువ్వు వెళ్ళే మార్గంలో దేవుని ఆశీర్వాదం కావాలి. దీవెనకరమగు మాటలు దీవెన కలిగేటట్లుగా ఆయన ఆయన ఆజ్ఞాపిస్తా అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు అనమాట. ఆయన ఆజ్ఞాపిస్తే ఆయన ఆశీర్వదించడం మొదలు పెడితే ఆ ఆశీర్వాదాన్ని భూమి మీద ఎవరు ఆపగలరు చెప్పండి? ఒక్కసారి నిన్ను దేవుడు దీవిస్తే, ఆ దీవెన కర్మకు మాటలు నీ మీద దేవుడు నిన్ను పలికితే, ఆ దీవెన కలగాలని చెప్పి దేవుడే నీకు వాగ్దానం చేస్తే, ఆ ఆశీర్వాదకరమగు మాటలు, ఆ ఆశీర్వాదాన్ని ఈ భూమి మీద ఎవరు ఆపగలరు చెప్పండి? అందుకే ఒక కుటుంబాన్నైనా ఒక వ్యక్తినైనా దేవుడు దీవించాలంటే దేవుని చేతిలోనికి ఒదిగిపోవాలండి. దేవుని యొక్క ఒడిలోనికి ఒదిగిపోవాలన్నమాట. దేవుని గుండెలకు గట్టిగా హత్తుకోవాలి. దేవుని వైపు చూడాలి. దేవుని వైపు చూస్తే దేవుడి ఆశీర్వాదం నిన్ను వెతుక్కుంటూ వస్తానన్నమాట. ఇటు మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నమ్మకమైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రతి ఒక్కరికి నాయన నీ ఆశీర్వాదం దయచేయమని వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ప్రభా నీ మెండైనటువంటి దీవెనలు కుమ్మరించమని వేడుకుంటున్నాను ప్రభా. అయ్యా, నా యొక్క ఆశీర్వాదము కలిగినట్లుగా, నా దీవెనలు కలిగినట్లుగా నేను ఆజ్ఞాపిస్తా అని చెప్పి నువ్వు మాట ఇచ్చి ఉన్నావు ప్రభా. ఆ విధంగా మీరు ఆజ్ఞాపించండి నాయన. ప్రతి కాడి, ప్రతి కట్లు, ప్రతి బంధకాలు, ప్రతి శాపము నుంచి వారిని విడిపించమని వేడుకుంటున్నాను. ఎవరికి ఆశీర్వాదం లేదు ప్రభా, ఎవరు శాపగ్రస్తమైన జీవితంతో ఉన్నారు ప్రభా, ఎవరైతే బలహీనులుగా ఉంటున్నారు ప్రభా, ఎవరు రోగాలతో ఉంటున్నారు, ఎవరు ఆర్థిక పరిస్థితుల్లో ఉంటున్నారు, ఎవరు కృంగుదల్లో ఉంటున్నారు, ఎవరు నెమ్మది లేని వారుగా ఉంటున్నారు, అట్టి వారందరినీ మరొకసారి బలపరిచిన ఆయన. అయ్యా, వారి కాడి విరగొట్టమని వేడుకుంటున్నాను, వారి బంధకాలు తెంచివేయమని వేడుకుంటున్నాను. సమాధానం వారికి దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని వేడుకుంటున్నాను. ఈ మాటలు విన్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని ప్రతి ఒక్కరిని కూడా నీ హస్తాలకు అప్పగిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. క్రీస్తునందు ప్రియులారా, ఈ దినము ఎవరైతే మ్యారేజ్ డే బర్త్డే చేసుకుంటున్నారో అట్టి వారందరికీ కూడా ఆయన దీవెన మీకు కలిగినట్లుగా నేను ఆజ్ఞాపిస్తా అని చెప్పి మాట ఇచ్చి ఉన్నాడు కదా. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ యొక్క వైవాహిక జీవితాలను దేవుడు ఆశీర్వదిస్తా అని చెప్పి మాట ఇచ్చాడు. ఆయన మాట నమ్మండి, విశ్వాసం ఉంచండి. ఆ వాగ్దాన కొరకున్నటువంటి మాటలు మీ జీవితంలో కూడా నెరవేర్చబడును గాక. దేవుడి మాటలు దీవించును గాక.